హాయ్ అండి, welcome to RI Indhu Vlogs.
మా అన్న చూడు జరా.
చిన్న బర్త్డే సెలబ్రేషన్స్ అండి. ఇంటి దగ్గర అయితే చిన్న పిల్లలతో జరుపుకున్నాం కాబట్టి వీళ్ళతో జరుపుకున్నందుకే నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అందులో వచ్చేసి ఇది మా హస్బెండ్ బర్త్డే కాబట్టి నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా చిన్నగా అంటే కేక్ కటింగే, కాకపోతే మీతో షేర్ చేసుకుంటున్నాను.
పో కూసోపో కార్లో.
మా హస్బెండ్కి ఇంకా రిలేటెడ్ ఎవరైనా విచ్ చేసే వాళ్ళు ఉంటే విచ్ చేయొచ్చు, ఓకేనా, మీ ఇష్టం ఉంటే. వీళ్ళందరూ వచ్చేసి మా అన్న వాళ్ళ కొడుకులు, మా బాబాయ్ పాప బాబు, ఇంకా మా అక్క వాళ్ళ పాప బాబు, మా మరదలు, మేము ఇంకా అందరం అయితే ఉన్నాము.
నువ్వు పని చేసుకునేకి ఇస్తున్నావు.
ఇంకా ఉన్నారు కానీ మా అక్క వాళ్ళందరూ ఇంకా వీడియోస్లోకి అయితే రాలేదు. ఇంకా మేము పిల్లలం అయితే పెట్టే ఉంటే రమ్మని చెప్పేసి కేక్ అయితే కట్ చేసాము. మా హస్బెండ్ బర్త్డే కాబట్టి మా హస్బెండ్ అయితే కేక్ కట్ చేస్తున్నాడు. అన్నయ్య వాళ్ళ ఇంటికి పెళ్లి రోజు, మా మరదల పెళ్లి రోజే మా హస్బెండ్ బర్త్డే కూడా. ఇంకా పెళ్ళి అయిన తర్వాత పెళ్లి కూతురు వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మేమైతే అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అన్నయ్య కేక్ అయితే కేక్ కటింగ్ చేయించారు. పెళ్లి రోజే ఉండండి. ఇంకా ఫంక్షన్ హాల్లో అయితే హడావిడి ఉంటుంది కదా, అక్కడైతే పెళ్ళి అయిపోయిన తర్వాత ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. నైట్కి అయితే కేక్ కటింగ్ అయ్యిందండి. చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాము అంతే. ఇంకా అందులో అన్నయ్య వాళ్ళ ఇంటికాడ చేసుకున్నాం కదా, కొద్దిగా హ్యాపీ అన్నట్టు. ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య కూడా కేక్ అయితే తినిపించేశారు నాకు. ఇంకా అలాగే అందరైతే కేక్ తినిపిస్తామని చెప్తే మేమైతే లేచి వెళ్ళాము. మా వదినమ్మ వచ్చేసింది. మా వదినమ్మ కూడా కేక్ తినిపించింది. ఎందుకో చిన్న బర్త్డే పార్టీలైనా ఇంట్లో వాళ్ళతో జరుపుకుంటే హ్యాపీ ఉంటుంది కదా, అలా అని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మేము కూడా కొన్ని ఫొటోస్కి స్టిల్స్ ఇచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మా బాబాయ్, మా పిన్ని, చెల్లి, తమ్ముడు, నాకు ఇష్టమైన వాళ్ళు. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు, లవ్లీ బ్రదర్, లవ్లీ తమ్ముడు, మా చిన్నమ్మ కొడుకు కూడా కేక్ అయితే తినిపించేశాను. ఇలా అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగేసాము.